నేడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పయో డివిజన్ ఏవీకే ఎస్టేట్ నందు గల పార్కును టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రత్యేక చొరవతో చంద్రన్న పార్కుల బాట కార్యక్రమంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఆరవ డివిజన్లలో పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణం కలిగి నాలుగు వందల కోట్ల రూపాయల విలువ కలిగిన పార్కుల ప్రభుత్వ భూమిని ఏడు కోట్ల రూపాయల వ్యయంతో ప్రహరీ గోడలు నిర్మించి కబ్జాదారుల నుండి కాపాడమన్నారు. రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఆరవ డివిజన్లలో పార్కులలో ముప్పై ఐదు లక్షల రూపాయలతో రెండు వేల మూడు వందల డెబ్బై మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామన్నారు. ఇప్పటికే పంతొమ్మిది వందల మొక్కలు నాటడం జరిగిందని, స్థానిక ప్రజలు నాటిన మొక్కలు సంరక్షించాల్సిన బాధ్యత తీసుకోవాలన్నారు. పార్కుల అభివృద్ధిలో కూడా స్థానిక ప్రజలు, walkers association, residential welfare associations, ప్రజా సంఘాలు పాలు పంచుకోవాలన్నారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్లుగా భావించి పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో cluster incharge Mannepalli Raghu, co cluster incharge Palnati Mastannaidu, ముప్పైవ డివిజన్ టీడీపీ అధ్యక్షుడు అత్తివరపు యానాదయ్య, టీడీపీ నాయకులు దొమ్మరాజు ఓబుల్రాజు, జనసేన నాయకులు కరీం, బీజేపీ నాయకులు సుబ్బారావు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అడాప్ట్ చేసుకుంటుందా లేదా అనేది తర్వాత ముందు మనమే ఈ ఈ చెట్లు అనేది ఫ్యూచర్లో ఎలా ఉంటుంది అనేది మనం ఒకసారి ఊహించుకుంటే ఒక నాలుగు పార్కులు చేస్తే పోతుంది. ఎక్కడెక్కడ ఉన్నాయో స్టేటస్ ఏది? నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గత ఐదు రోజుల క్రితం ప్లాంటేషన్ కార్యక్రమాన్ని తీసుకున్నాము. దాదాపు ముప్పై ఐదు పార్కుల్లో పదిహేడు పదిహేడున్నర ఎకరా స్థలంలో ఏడు కోట్ల రూపాయలతో అన్ని స్థలాలకు కూడా కార్పొరేషన్ నిధులతో కాంపౌండ్ వాళ్ళు కట్టడం జరిగింది. అయితే ఎక్కడైతే కాంపౌండ్ వాళ్ళు కట్టామో వాటన్నింటిని కూడా వదిలేయకుండా క్లీన్ చేసి ట్రీ ప్లాంటేషన్ వేయాల నెల్లూరు నగర కార్పొరేషన్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గం పరిధిలోని ఇరవై ఆరు డివిజన్లో అని శాసనసభ్యులు ఎమ్మెల్యే గారి నిర్ణయం, శ్రీధర్ రెడ్డి గారి నిర్ణయం తీసుకున్న తర్వాత రెండు వేల మూడు వందల డెబ్బై ప్లాంటేషన్ని మనం ఐదు రోజుల క్రితం మొదలు పెట్టడం జరిగింది. అయితే ఇప్పటికే దాదాపు పంతొమ్మిది వందల ప్లాంట్లని ఈ పార్కుల్లో వేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ కూడా నాలుగు వందల నాలుగు వందల యాభై ప్లాంట్లు ఉన్నాయి. అయితే ఆ పార్కుల పరిధిలో ఎక్కువగా నీరు నిలవడం ఉండడం వల్ల కొంచెం లేటుగా వాటిని కూడా చూసుకొని వేస్తున్నాం. ఏదో చెట్లు వేసినామా, ఫోటో తీసుకున్నామా, మీడియాతో మాట్లాడే విధానం కాకుండా ఖచ్చితంగా పార్కుల్లో వేసిన ప్రతి చెట్టు బతకాలి, ప్రతి చెట్టు దానికి సంబంధించి బ్రతికితేనే వేసిన కాంట్రాక్టర్ కూడా బిల్లు పాస్ అవుద్దనే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం చేస్తున్నాం. ముఖ్యంగా ఈ పార్కులకు సంబంధించి చెట్లు వేయడానికి ముఖ్య కారణం కూడా రాను రాను కాలుష్యం ఎక్కువైపోతూ ఉంది. చెట్లు లేనందువల్ల చాలా ఇబ్బందులు ఇప్పటికే జరుగుతున్నాయి. నగర కార్పొరేషన్లో ప్లాంటేషన్ కార్యక్రమాన్ని సీరియస్గా తీసుకుని నగరంలో ఎప్పుడూ లేని విధంగా దాదాపు రెండు వేల నాలుగు వందల ప్లాంట్లను టార్గెట్గా పెట్టుకుని చేస్తున్నాం. ఇంకా కూడా దీంట్లో ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఏదైతే కార్పొరేషన్కి సంబంధించి పదిహేడున్నర ఎకరా స్థలం ఉందో దాని విలువ దగ్గర దగ్గర మూడు వందల ఎనభై నాలుగు వందల కోట్ల స్థలాలు. మీకు తెలియదేం కాదు, ఈరోజు రేపు ఖాళీ స్థలం కనపడితే పట్టాలు సృష్టించుకోవడం, దళారులు రావడం, వీళ్ళంతా కూడా మోసం చేసి ఈ ఫ్లాట్లు అమ్మడం వల్ల మధ్యతరగతి కుటుంబీకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ ఉండకూడదనే ఉద్దేశంతోనే పార్కు స్థలాలన్నీ కూడా ఐడెంటిఫై చేసి రిజర్వ్ స్థలాలు వాటన్నిటి కూడా డెవలప్ చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దయచేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా మోసపోవద్దు. ఈ దళారుల చేతిలో పార్కు స్థలాలు లక్షకి యాభై వేల రూపాయలకి ఇప్పిస్తామని చెప్పి ఏదైతే చెప్పి మోసం చేస్తున్నారో ఎవరూ మోసపోవద్దు. ఒకటికి రెండు సార్లు అవి రిజర్వ్డ్ స్థలాలా పార్కు స్థలాలా డాక్యుమెంట్లు వెరిఫై చేసుకొని తీసుకోవాల్సిందిగా అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో సంక్షేమ పథకాలు జరుగుతున్నాయి. అదేవిధంగా నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి పనులు కూడా జరుగుతున్నాయి. వీటికి తోడు ప్రత్యేకంగా వీటి మీద కూడా దృష్టి సారించి పార్కులకు సంబంధించి కూడా ఎమ్మెల్యే గారు చంద్రన్న పార్కులు బాట అనే కార్యక్రమాన్ని తీసుకుని దీనికి సంబంధించి చేస్తున్నాం. మొదటి దశలో కాంపౌండ్ వాళ్ళు కట్టాం, ఇప్పుడు చెట్లు వేస్తున్నాం. మరి లైట్లు కూడా ఈ పార్కులు అన్నింటిలో కూడా లైట్లు వేసేదానికి ప్రయత్నిస్తున్నాం. అవి కూడా తొందరలో మొదలవుతాయని అనుకుంటున్నాం. అయిన తర్వాత పూర్తిగా ఎక్కడెక్కడ నిధుల లభ్యతను బట్టి డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా ఇతరితర మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తామని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం ప్రజల ఆస్తి, ఈ మూడు వందల ఎనభై నాలుగు వందల కోట్లు అనేది ఒక ప్రభుత్వం ఆస్తే కాదు, ఇది ప్రజల ఆస్తి కూడా. దయచేసి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం సైడ్ నుంచి డెవలప్మెంట్ చేస్తున్నామో దాన్ని కూడా స్థానికంగా ఉన్న పార్కింగ్ ఏదైతే వాకర్స్ అసోసియేషన్ కానీ, స్థానికంగా ఉన్న డెవలపర్స్ డెవలప్మెంట్ అసోసియేషన్లు, వీళ్ళందరూ ప్రజలు పెద్దలు అందరూ కూడా బాధ్యత తీసుకుని వారు కూడా దీంట్లో భాగస్వాములు, వారికి తోచినంత ఎంతో కొంత మనం కాపాడుకోవాల్సిన పర్యావరణం కాపాడుకునే బాధ్యత ఉంది. కాబట్టి స్థానిక ప్రజలు కానీ, వాకర్స్ అసోసియేషన్ కానీ, ఇతరితర వెల్ఫేర్ అసోసియేషన్లు అన్నీ కూడా ఏకమై ఎక్కడికక్కడ పార్కులు కాంపౌండ్ వాళ్ళు చెట్లు వేస్తున్నాం, వారు కూడా మమేకమై దీనిలో భాగస్వాములు కావాలని మీ ద్వారా వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే అప్పుడే మనకు ఒక నెల్లూరు నగరంలో ముఖ్యంగా ఇరవై ఆరు డివిజన్లో అన్ని దగ్గరలో కూడా ఎవరు దళారులు రాకుండా మోసపోకుండా ఉండేదానికి స్థానికులు కూడా బాధ్యత తీసుకోవాలని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ఇన్ని మంచి కార్యక్రమాలు గతంలో ఎన్నడూ చూడని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొన్ని కోట్ల రూపాయలతో రోడ్డు అయినా, డ్రైన్ అయినా, కరెంట్ అయినా, డ్రింకింగ్ వాటర్ అయినా అన్ని విధాలా కూడా నిధుల లభ్యతను బట్టి శక్తి మేరకు ప్రయత్నిస్తున్నాం. పెద్ద నియోజకవర్గం, ఎప్పటికప్పుడు ఎక్స్టెన్షన్ అవుతా ఉంది నియోజకవర్గం. దాన్ని దృష్టిలో ఇంకా కూడా చేయాల్సి ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో కూడా మరింత అభివృద్ధి నెల్లూరు రూరల్ నియోజకవర్గం జరిగేదానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సహకారంతో తెలిపి చేస్తామని కూడా మీ ద్వారా తెలియజేస్తాం.
మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే సెపరేటు. శుభమస్తు షాపింగ్ మాల్. కస్టమర్ల కోసం పది మెట్లైనా దిగుతాం, డిజైన్ల కోసం దేశమంతా తిరుగుతాం, ఎక్కడా దొరకని వెరైటీలు తెచ్చేస్తాం, ధరలు కోసేస్తాం, మీకు అమ్మేస్తాం. ముప్పై రూపాయలకే పల్లి కాటన్ శారీ, నూట ఇరవై ఐదు రూపాయలకే షిఫాన్ శారీ, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల పల్కి కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల తొంభై తొమ్మిది రూపాయల కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, B R C centre, Nellore.